Telugu cine ఇండస్ట్రీతో నందమూరి కుటుంబానికి దశాబ్దాల అనుబంధం. మహానటుడు ఎన్టీఆర్ నటవారసత్వం అందిపుచ్చుకుని ఆయన కుటుంబంలో ఎందరో స్టార్ హీరోలు ఇండస్ట్రీని ఏలుతున్నారు. ఇప్పుడు మరో హీరో ఎంట్రీకి కూడా రంగం సిద్ధమైంది. నందమూరి నటసింహం బాలయ్య తనయుడు మోక్షజ్ఞ సినీ ఎంట్రీకి అంతా రెడీ అయ్యింది. నందమూరి బాలకృష్ణ తండ్రికి తగ్గ తనయుడుగా పేరు తెచ్చుకున్నారు. తాతకు తగ్గ మనవడుగా జూనియర్ ఎన్టీఆర్ పేరు తెచ్చుకున్నారు. మరి బాలకృష్ణ వారసుడిగా మోక్షజ్ఞ ఎందుకు తెరంగేట్రం చేయడానికి ఆలస్యం చేస్తున్నారు? మెగాస్టార్ చిరంజీవి వారసుడిగా రామ్ చరణ్ రెండు వేల ఏడులో పరిచయమై రెండు వేల తొమ్మిదిలో స్టార్ హోదాను సంపాదించుకున్నారు. నాగార్జున వారసుడిగా నాగచైతన్య రెండు వేల తొమ్మిదిలో వెండితెరకు పరిచయమై రెండు వేల పదిలో లవర్ బాయ్ గా పేరు తెచ్చుకున్నాడు. నాగార్జున చిన్న కొడుకు అఖిల్ కూడా అరంగేట్రం చేసేశాడు. అఖిల్, మోక్షజ్ఞ ఒకే సంవత్సరంలో పుట్టారు. వెంకటేష్ గారి అబ్బాయి అర్జున్ బాగా చిన్నవాడు. అందుకే అతను హీరోగా పరిచయం అవడానికి ఇంకా సమయం పడుతుంది. మరి బాలకృష్ణ వారసుడిగా మోక్షజ్ఞ తేజ్ నాలుగైదు సంవత్సరాల క్రితమే హీరోగా ఎంట్రీ ఇవ్వాలి, నందమూరి అభిమానుల్ని అలరించాలి. కానీ అలా జరగలేదు. నిజం చెప్పాలి అంటే మోక్షజ్ఞ ఎంట్రీ కోసం నందమూరి అభిమానులే కాదు, సినీ పరిశ్రమ వర్గాలు కూడా ఎదురు చూస్తున్నాయి. ఎందుకంటే రామ్ చరణ్ కంటే, నాగచైతన్య కంటే, అందరికంటే కూడా మోక్షజ్ఞ ఎంట్రీకి క్రేజ్ ఎక్కువ. దానికి కారణం కూడా ఉంది. గాడ్ ఆఫ్ మాస్ గా పిలువబడే బాలయ్య కొడుకుగా ఎలా నటిస్తాడు, అతను డెబ్యూ మూవీ ఎలా ఉంటుందో అన్న ఆసక్తితో పాటు నట సార్వభౌముడు తారక రాముడు మనవడు కూడా. అలాగే జూనియర్ ఎన్టీఆర్ కి పోటీ ఇస్తాడా, జూనియర్ ఎన్టీఆర్ తో సరితూగగలడా లేదా? నటనకి మారుపేరు నందమూరి వంశం. మరి అలాంటి నందమూరి వంశం నుంచి వస్తున్న మోక్షజ్ఞ నటనలో మేటి అనిపించుకుంటాడా? నందమూరి వంశం పేరు ప్రతిష్టలు నిలబెడతాడా? అసలు నిలబెట్టగలడా లేదా? ఇలా రకరకాల ఆసక్తికర ప్రశ్నలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మోక్షజ్ఞ గురించి మరిన్ని నమ్మలేని నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ నందమూరి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. బాలకృష్ణ గారు మహా అయితే మరో ఐదారు సంవత్సరాలు యాక్టివ్గా ఉండగలరు, అభిమానుల్ని అలరించగలరు. ఆ తర్వాత వయసురీత్యా ఎల్లవేళలా అభిమానుల్ని ఉర్రూతలూగించడం కష్టం. బాలకృష్ణ ఫేడౌట్ అయ్యాక జూనియర్ ఎన్టీఆర్ ఒక్కరిపైనే భారం పడుతుంది. ఒక పక్క మెగా ఫ్యామిలీలో సరైన హీరోలు ఐదుగురు ఆరుగురు ఉన్నారు. ఏడాదికి రెండు మూడు హిట్లైనా కొడతారు. నందమూరి వంశంలో బాలకృష్ణ కాకుండా జూనియర్ ఎన్టీఆర్ ఒక్కడే కాబట్టి హిట్టు పడితే పర్వాలేదు, లేదంటే తర్వాత సినిమా కోసం ఎదురు చూడాలి. అందువలన తమ్ముడు మోక్షజ్ఞ తోడైతే అన్నదమ్ములిద్దరూ మెగా ఫ్యామిలీకి గట్టి పోటీనివ్వగలరు. నందమూరి అభిమానుల్లో ఈ ఆందోళన అయితే బాగా ఉంది. ఇప్పటికే ఏరియా వైజ్ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్లందరూ బాలయ్య పైన ఒత్తిడి తెస్తున్నారు, బాబు ఎప్పుడు హీరోగా పరిచయం అవుతాడు అని. బాలయ్య వారికి సూటిగా సరైన సమాధానం చెప్పే సమయం ఆసన్నమైందని చెప్పాలి. పంతొమ్మిది వందల తొంభై నాలుగు సెప్టెంబర్ ఆరున హైదరాబాద్ లో జన్మించిన మోక్షజ్ఞని తాత ఎన్టీఆర్ గారు కేవలం ఒక్కసారి మాత్రమే ఎత్తుకుని ముద్దులాడారు. ఆ తర్వాత ఆయన రాజకీయ కారణాలతో అకాల మరణం పొందడం మనందరికీ తెలిసిన విషయమే. సీనియర్ ఎన్టీఆర్ గారు జూనియర్ ఎన్టీఆర్ కొంత బాగా సహాయం చేశారని చెప్పాలి. ఆయన ఆశీస్సులు కూడా జూనియర్ ఎన్టీఆర్ కి అందాయి. మోక్షజ్ఞకి తాతగారి సపోర్టు అవసరం లేకపోయినా ఆశీస్సులు ఉంటే మోక్షజ్ఞకు బహుశా నటనపై ఇష్టం వచ్చేదేమో. మోక్షజ్ఞ డిగ్రీ పూర్తి చేశాక నెమ్మదిగా ఇరవై నాలుగు ఇరవై ఐదేళ్లకి ఒక క్లాసిక్ మూవీతో ఇంట్రడ్యూస్ చేయాలని బాలయ్య ఆలోచించారు. కానీ మోక్షజ్ఞ డిగ్రీ పూర్తి చేశాక తండ్రి ఆశల మీద నీళ్లు జల్లారు. తనకు నటన ఇష్టం లేదని అమెరికా వెళ్లి ఉద్యోగం గాని ఇండియాలో వ్యాపారం గాని చేసుకుంటారని చెప్పేశారట. దాంతో బాలయ్య వెంటనే పెద్ద కూతురు బ్రాహ్మణికి ఫోన్ చేసి, మీ తమ్ముడు సినిమాలో నటించనంటున్నాడు, వ్యాపారం గాని ఉద్యోగం గాని చేస్తానంటున్నాడు, మీరు మాట్లాడి చూడండి, బలవంతమైతే చేయొద్దు అని చెప్పారట. రెండు రోజుల తర్వాత బ్రాహ్మణి గారు మోక్షజ్ఞను పిలిచి మాట్లాడారు. అప్పుడు అక్కతో మోక్షజ్ఞ ఏం చెప్పాడు అంటే, హీరోగా నేను నటించాలి అంటే ముందు బరువు తగ్గాలి, రోజు ఎక్సర్సైజులు చేయాలి, పైగా నాన్నగారి వారసుడిగా అంటే ఫ్యాన్స్ లో భారీ అంచనాలు ఉంటాయి, వాటిని అందుకోవాలి అంటే ఇంకా ఎక్కువ కష్టపడాలి, అది నా వల్ల కాదక్క, ప్రతి సినిమాకి టెన్షన్ పడాలి, ఇలాంటివన్నీ నా వల్ల కాదు. ఆ మాటలు విని ఆమె ఆశ్చర్యపోలేదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి తమ్ముడిని చూస్తుంది ఆమె. బాలకృష్ణ గారి పిల్లల్ని ఎంతో క్రమశిక్షణగా పెంచారు. తెల్లారి లేవగానే ఇంటి ముందు కలాపి చల్లి ముగ్గులు వేయించేవారు కూతుళ్ళిద్దరితో. ఆ తర్వాత గాయత్రి మంత్రం తప్పనిసరిగా పఠింపచేసేవారు. ఏ సమయంలో గాయత్రి మంత్రం అడిగినా చెప్పాల్సిందే, చెప్పకపోతే చేవాట్లు తప్పవు. బాలయ్య అంటే అంత భయం భక్తి వాళ్ళిద్దరికి. అలాంటి బాలకృష్ణ రూల్స్ ని మోక్షజ్ఞ పెద్దగా పాటించేవారు కాదు. అయితే అక్కలిద్దరు తమ్ముడిని ప్రతిసారి బాలయ్య నుంచి కాపాడేవారు. వారి తమ్ముడికి ఎంతో హెల్ప్ చేసేవారు. తమ్ముడు బద్ధకం వారికి బాగా తెలుసు. అందుకే బ్రాహ్మణి తమ్ముడి మాటలు విని ఆశ్చర్యపోలేదు, మనసులో నవ్వుకుంది. ఇలా గత కొన్నేళ్ల క్రితం ఉన్న పరిస్థితుల నుంచి నేడు హీరోగా నందమూరి నటసింహ వారసుడిగా మోక్షజ్ఞ మోక్షజ్ఞ ఎంట్రీకి అంత రంగం సిద్ధమైంది. ప్రస్తుతం తమ వారసుడిగా పరిచయం చేయాల్సిన బాధ్యత బాలకృష్ణ గారు బలంగా తీసుకున్నారు. తన కుమారుడు మోక్షజ్ఞ విషయంలో దర్శకుడు ప్రశాంత్ వర్మను నమ్ముకున్నారు. డెబ్యూ సినిమాకు డైరెక్టర్ అతడైతే బాగుంటుంది అని అభిప్రాయానికి వచ్చారు. Hanuman fame Prashanth Varma unstoppable with N B K programme కు ప్రోమో డైరెక్టర్ గా కూడా ప్రతి సీజన్ కు వర్క్ చేస్తూ ఉంటారు. ఆ పరిచయంతో ముందుగా బాలయ్య ప్రశాంత్ వర్మ డైరెక్షన్ లో ఒక సినిమా చేయాల్సి ఉంది. కానీ మంచి కథ దొరకడంతో మోక్షజ్ఞ లాంచ్ కు ముహూర్తం చూసుకుంటున్నారు. మోక్షజ్ఞ కూడా సోషల్ మీడియాలో ఈ ఏడాదిలోనే తన డెబ్యూ ఉండబోతుందని కన్ఫర్మ్ చేశారు. ఇప్పటికే తన లుక్, బాడీ లాంగ్వేజ్ అంతా మార్చుకొని హీరోయిక్ మెటీరియల్ గా ఫోటో వీడియోలతో ఇప్పుడు ప్రస్తుతం మోక్షజ్ఞ సోషల్ మీడియాలో సంచలనంగా మారాడు. మహాభారతంలో ఒక క్యారెక్టర్ ను బేస్ చేసుకుని కథని ప్రశాంత్ వర్మ మోక్షజ్ఞ కోసం సిద్ధం చేస్తున్నారట. అంటే మోక్షజ్ఞ డెబ్యూ సినిమాతోనే పవర్ఫుల్ క్యారెక్టర్ ని పౌరాణిక రెఫరెన్స్ తో చేస్తున్న కథతో రాబోతున్నారని అర్థమవుతుంది. మోక్షజ్ఞ విషయంలో దర్శకుడు ప్రశాంత్ వర్మ ఎంతటి అవార్డ్స్ పెడతాడో చూడాలి. సెప్టెంబర్ ఆరున తన బర్త్డే సందర్భంగా లాంఛనంగా ఈ సినిమా మొదలు పెడతారని తెలుస్తోంది. ఇప్పటికే మోక్షజ్ఞకు సంబంధించిన ఫోటోషూట్స్ కంప్లీట్ అయ్యాయి. ఇవి బయటకు కూడా వచ్చాయి. సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉన్నాయి. అందులో మోక్ష లుక్ కటౌట్ అదిరిపోయింది. శాంపుల్ లుక్స్ ను సోషల్ మీడియాలో వదిలాక మంచి స్పందన వచ్చింది. దీంతో నందమూరి ఫ్యాన్స్ మోక్షజ్ఞ లుక్ కు ఫుల్ ఖుషి అవుతున్నారు. ఏది ఏమైనా నందమూరి నటసింహ వారసుడిగా ఎంట్రీ ఇచ్చి మోక్షజ్ఞ భారీ విజయాలను అందుకుని తాతకు తగ్గ మనవడుగా, తండ్రికి తగ్గ కొడుకుగా పేరు తెచ్చుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి నందమూరి ఫ్యామిలీ అంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.